సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం మేజర్ గ్రామ పంచాయతీ ఆకునూరు గ్రామంలో పాడైన రోడ్లను బాగు చేయాలని కోరుతూ గ్రామంలో యువకులు పాడైన గుంతల రోడ్లపై వరినాట్లు వేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ అంగడి బజార్ గ్రామ పంచాయతీ నుండి ఎస్సీ కాలనీ వరకు రహదారి పూర్తిగా ధ్వంసమై చిన్నపాటి వర్షాలకు గుంతలమయంగా మారడంతో చేర్యాల ప్రాంతం నుండి హుస్నాబాద్, నంగునూరు, దూల్మిట్ట మండలాల ప్రజలు నిత్యం వేలాది మంది జనం ఆకునూరు మీదుగా వెళ్తుంటారు. గతంలో కూడా అధికారులకు మొరపెట్టుకుని ఫిర్యాదుల ద్వారా రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని వేడుకున్నా అధికారులు ఇప్పటివరకు ఏం సమాధానం చెప్పలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. సమస్యను పరిష్కరించలేక అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇకనైనా స్థానిక ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, జిల్లా మంత్రి హరీష్ రావు స్పందించి రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా జరపాలని కోరుతూ ఆకునూరు గ్రామస్తులు, యువకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి ఆకునూరు గ్రామంలో మరియు అంగడి బజార్ గ్రామ పంచాయతీ నుండి ఎస్సీ కాలనీ వరకు మంచిగా ఉన్నటువంటి జాతీయ రహదారి పూర్తిగా ధ్వంసమై ఈ చిన్నపాటి వర్షాలకే గుంతలమయంగా ఏర్పడడంతో ఈ చేర్యాల మీదుగా హుస్నాబాద్ ప్రాంతానికి, నంగునూరు ప్రాంతానికి, నూతనంగా ఏర్పడినటువంటి దూల్మిట్ట ప్రాంతానికి వేలాది మంది జనం ఈ ఇక్కడి ఈ ఆకునూరు గ్రామం మీదుగా ప్రయాణం చేస్తుంటారు. మరియు are and B అధికారులకు గతంలో కూడా మేము లెటర్ పెట్టాము, మరి ఈ గుంతలను పూడ్చండి, రోడ్డును రిపేర్ చేయండి అని మా గోడును పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈ ప్రజాప్రతినిధులకు కూడా లేదు. ఈ గ్రామంలో అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరియు వాహనదారులకు, బాటసారులకు, మరి ఇట్లా ఇక్కడి నుంచి వచ్చేటువంటి ప్రజలందరికీ తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రమాదం ఈ ప్రమాద పంచున ప్రయాణం చేయాల్సినటువంటి దుస్థితి ఆకునూరు గ్రామంలో నెలకొంది. మరి తక్షణమే రోడ్డు రవాణా శాఖ అధికారులు కావచ్చు, మరి స్థానిక ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కావచ్చు, మరియు జిల్లా మంత్రి హరీష్ రావు గారు తక్షణమే స్పందించి ఈ రోడ్డును డిస్మెంటల్ చేసి నూతన రోడ్డును మంజూరు చేయవలసిందిగా మేము గ్రామస్తులుగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మా గ్రామస్తులందరూ తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.